అన్న పొద్దుగాల రమ్మన్నాడు, ఇంకా అత్తలేడేందిరా?
అవునరా, పొద్దున్న అత్తన్న, ఛాన్స్ అయిపోతుంది, వెయిట్ చేస్తాను. ఇంకా రాకపోతే 5 నిమిషాలు చూసి పోదాం.
పోదాం.
ఇంకా అత్తలేడు అన్న, ఏంది? ఇంకా నేను పోతాను, ఇంటికాడ ఆడుకుంటా.
బిట్టు, 5 నిమిషాలు చూసిపోతాం, ఆగు బిట్టు, ఆడుకో అంతసేపు.
అరే, పకోడీ స్టార్ అన్న వత్తాన్రా. పొద్దున్నుంచి ఆయమని ఇప్పుడు వత్తాన్రా అన్న.
హాయ్ రుత్విక్. హాయ్ బిట్టు. ఎంతసేపు అవుతుంది వచ్చి?
చాలాసేపు అవుతుందన్న.
చాలాసేపు అవుతుందా? Okay, okay. Ajay, నాకు చెప్పొచ్చు కదా, పిల్లలు పోయి అక్కడ మన కోసం వెయిట్ చేస్తున్నారని.
మనకు కొంచెం ఏడ ఇంత టైం మనకు చాలా లేటు.
ఎట్లా అజయ్, నువ్వు చూసుకోవాలి కదా మాత్రం పిల్లలకు ఉన్నంత అది ఎట్లా అజయ్, మీరు చెప్పొచ్చు కదా అజయ్, మన గురించి పిల్లలు ఎంత టైం వెయిట్ చేస్తుంటారు.
ఓకే సార్, చెప్తాను.
ఓకే, నెక్స్ట్ టైం మంచిగా చూసుకో. నువ్వు ఇట్లా గిట్లా డిలే ఉంటే నువ్వు ఎట్లా స్టార్ అవుతావు? నా అంత స్టార్ ఎట్లా అవుతావు ఎప్పుడు?
ఓకే సార్.
చూసుకో, చూడు ఆ పిల్లలని చూడు, ఎంత చలాకీగా వచ్చి వాళ్ళు యాక్టింగ్ కోసం ఎంత తహతహలాడుతారు.
చెప్తాను.
ఇట్లా అయితే నా అంత స్టార్ కావాలంటే బాగా కష్టపడాలి. ఓకే, మరి మన ఆడిషన్ స్టార్ట్ చేద్దామా రుత్విక్? మిమ్మల్ని చూస్తుంటే మస్తు అనిపిస్తుంది, కానీ ఇక మీరు టాలెంట్ ఎట్లా ఉందో చూసిన తర్వాత మరి నా అంత స్టార్ చేద్దామని ఇక్కడ నీకు తీసుకొచ్చిన. మరి చూద్దాం ఇక ఎట్లా అయిద్దో, సరేనా? ఓకే, ఒకసారి కూర్చుందాం. కూర్చుందాం. నువ్వేం చేస్తావు? నీకేమైనా నీకు ఇంట్రెస్టింగ్ ఉన్న టాపిక్ మీద ఏమైనా నీకు వచ్చే టాలెంట్ని ఒకసారి చూపిస్తే నీకు తగ్గట్టుగా నేను క్యారెక్టర్ చేయదలుచుకుంటాను నెక్స్ట్.
క్రికెట్ మస్తు ఆడొచ్చు అన్న, బ్యాటింగ్ కూడా మంచిగా చేస్తా.
క్రికెట్ ఆడతావా? ఇట్లా ఉరికిపోయి ఉరికిపోయి అంబాడుకుంటా పడతావా, లేకుంటే మంచిగా సిక్స్లు ఫోర్లు కొడతావా? మంచిగా. ఇప్పుడు క్రికెట్ ఆడి చూపించేంత ఇక్కడ ఆడిషన్స్ కాదు కదా. బిట్టు, ఒకసారి వచ్చేయి. Okay, very good. నీకేమొస్తుంది?
Johnny Johnny yes
Johnny Johnny వస్తుందా? ఒకసారి పాడు చూద్దాం.
Johnny Johnny yes papa, eating sugar no papa, telling Open the ha ha ha.
ఆహాహా, okay, very good, very good. మస్తు నా అంత స్టార్ అవుతావు నువ్వు. ఓకే, నువ్వు సెలెక్టెడ్. నువ్వు నెక్స్ట్ వీడియోలో మంచి క్యారెక్టర్ వస్తుంది నీకు. ఓకే, మీతోని షార్ట్ ఫిల్మ్ తీయాలంటే కొంచెం కష్టమే అనిపిస్తుంది. ఆయన ఏమో రైమ్స్ పాడుతా అంటాడు, ఆయన డీజే పాటలు పాడుతా అంటాడు. సరే చోటు, నీకేమొస్తుంది మరి? నీ టాలెంట్ ఒకసారి చూపించగలుగుతావా?
నాకు డ్యాన్స్ బాగా వస్తుంది అన్న.
వస్తుందా? సరే మరి వేస్తావా? రెండు మూడు స్టెప్లు వేస్తావా?
వేస్తాన్నా.
ఓకే మరి అజయ్, Phone దగ్గర పెట్టుకోమ్మా.
Sir. Okay.
Okay, కొంచెం ఎవరైనా ఫోన్లో వస్తే బిజీ ఉన్నాడు సార్, బిజీ ఉన్నాడు అని చెప్పి.
Okay sir.
Okay sir. సరే మరి డ్యాన్స్ ఒకసారి ఒక రెండు మూడు స్టెప్లు వేసి చూద్దాం. వీళ్ళకి తగ్గట్టు స్టోరీ రాయాలి ఇక. ఈ టాలెంట్కి వీళ్ళ తగ్గట్టే చిన్న చిన్నగా రాయాలి. ఏమో ఎట్లనో చేద్దాం ఇక.
అన్న, పకోడీ స్టార్ పేరు ఎట్లా వచ్చిందన్న అన్నకి?
అయితే అన్న బ్రేక్ టైంలో ఇట్లనే షూటింగ్లు ఇస్తా అంటే బ్రేక్ టైంలో ఊరికే పకోడీ తెచ్చేది. పకోడీ తెస్తా అంటే అందరు ఏం చేసారు, గ్రూప్ అందరు కలిసి అన్నకు పకోడీ స్టార్ అని చెప్పేసి అదో పేరు పెట్టిల్లు ఇక. అట్లా పకోడీ స్టార్ పకోడీ స్టార్ అయ్యిండు అన్న. అది పకోడీ స్టార్ అనే పేరు అందుకే వచ్చింది. ఊరికే బ్రేక్ టైంలో పకోడీ తింటాడు కాబట్టి అది వచ్చింది పేరు. అట్లా అది ఇక అట్లా పేరు పెట్టుకొని అట్లా తిరిగి అదే బిరుదు అనుకొని దాని వెంబడి అట్లా చేసుకుంటూ వచ్చింది అన్నట్టు ఇక. దానికి ఇక పెద్ద ఫేమస్ అయితే నేను కూడా చేస్తాను అని చెప్పి అట్లా చేస్తాను అన్నట్టు ఇక.
అయ్యో, అంతేనా?
అయ్యో అంతేనా?
నన్ను 4 ఏళ్ళ కానుంచి ఆయన వెనకనే పెట్టుకుంటాను కథం ఇక నన్ను కూడా ఆయన వెనకనే తిప్పుకుంటాను రోజు.
అయ్యో గింతేనా?
అయ్యో గింతేనా నాకే.
గింత దానికి గంత చెప్తాను.
సార్ ఫోన్ వచ్చి కట్ అయింది సార్.
ఫోన్ వస్తుందా?
అవును సార్, కట్ అయిపోయింది, కట్ అయిపోయింది.
కట్ అయిందా? సరే ఓకే, పట్టుకో. ఇక ఫోన్లు వస్తూనే ఉంటాయి ఇక, బిజీ ఉంటాం కాబట్టి ఇక ఎవరెవరు ఫోన్ చేస్తూ ఉంటారు.
అవును సార్.
ఏమైంది సార్, మీకు అంతగానో ఆలోచిస్తారు? ఏం ప్రాబ్లం ఏంటి?
ప్రాబ్లం కాదు అజయ్.
సార్.
ఒకటి షార్ట్ ఫిలిం క్రియేట్ చేసిన అది ఎట్లా సాధ్యమవుతుంది, ఎట్లా పాసిబుల్ అని ఆలోచిస్తాను అజయ్.
అవునా సార్? మరి ఆ షార్ట్ ఫిలిం స్టోరీ ఏంటి సార్? దాని స్టోరీ?
ఆ స్టోరీ నీకు చెప్తే అర్థం కాదు కానీ ఏంటంటే అస్థి పంజరంతో దోస్తి అని తీద్దాం అనుకుంటున్నా అజయ్.
సార్. అవునా సార్, అస్థి పంజరంతో దోస్తి.
ఆ.
అవునా సార్? సార్, ఇంకో 4 ఏళ్ళు తిరిగితే నేనే అస్థి పంజరం అవుతా సార్.
ఏంటి అజయ్, నువ్వు కూడా టాలెంట్ని గుర్తించట్లేదు ఏంది అట్లా అంటున్నావు?
4 ఏళ్ళ నుంచి మీ వెనకనే నేను తిరిగి తిరిగి నేనే అస్థిపంజరం అయ్యేటట్టున్నది. ఇక నాతోనే తీయండి అస్థిపంజరం దోస్తి అని చెప్పి.
పిల్లలతోని షార్ట్ ఫిలిం ఏం క్రియేట్ చేద్దాం?
సార్, ఫోన్ వస్తుంది. హలో మేడం, సార్ కొంచెం బిజీగా ఉన్నాడు మేడం.
వాడో పకోడిగాడు, నువ్వో టపోరి కానీ సాల్తీ ఇక ఫోన్ నా కొడుక్కి.
సార్, అమ్మగారు ఫోన్ చేస్తున్నారు సార్.
బా, ఏంటి అజయ్ ఇది? నేను ఎప్పుడైనా చెప్తా కదా అజయ్, ఫ్రెండ్లీగా ఉండు అజయ్. మీ అమ్మగారు ఫోన్ చేసిన నా పర్మిషన్ కావాలా అజయ్ ఫోన్ మాట్లాడేందుకు?
సార్, మా అమ్మగారు కాదు సార్, మీ అమ్మగారు.
మా అమ్మగారా?
సార్.
ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడపోయావా?
చెప్పిన సార్, చెప్తే వాడు పకోడీ గారు నువ్వు టపారి గారు అంటుండు సార్.
అమ్మగారా? Hello ma'am.
గదేం భాషరా అట్లా మాట్లాడతాను? మాట మారింది, భాష మారింది, అవ్వనే మర్చిపోతావా బిడ్డ? గదేం భాషరా అట్లా మాట్లాడతాను?
హలో మామ్, చెప్పు ma'am. Yeah, fine fine fine.
పట్నం పోయి 4 ఏండ్లకే మొత్తం మారిపోయిండు అవ్వా. ఏం చేయాలి? గిట్ల మాట్లాడితే నాకేం అర్థమవుతుందిరా?
అరే మామ్, నన్ను టార్చర్ పెట్టకు మమ్మీ.
అయితమే కానీ మరి మీ మామ బిడ్డ పెళ్లి చేస్తానని మనకు తిరుగుతాండు, మరి ఏమంటావురా నువ్వు?
ఓ షట్, మామకు చెప్పే నేను పెళ్ళికి రావడం నాకు కుదురుతో లేదో, పెద్ద పెద్ద సినిమాలు ఉన్నాయి తీసేటి.
ఇప్పటికే 30 ఏండ్లు వచ్చి ఎవడన్నా రేపు పిల్లని ఇస్తాడా? ఏండ్లు దాటితే 30 ఏండ్లు వచ్చి ముదిరిపోయినావు. ఇగో మంచి రోజులు చూస్తానా, ఫోన్ చెప్తా నేను. మంచి రోజు చూసి ఫోన్ చేస్తా, నువ్వేం కథలు పడకిగా.
అరే మమ్మీ, అరే అవ్వ నీకు కదా ఆయన చెప్పేది.
అరే ఇక్కడ నన్ను పెళ్లి చేసుకోవడానికి పెద్ద పెద్ద సెలబ్రిటీలు లైన్లు కడతానంటే మళ్ళీ అట్నే మాట్లాడతావేంది అవ్వా?
సెల్లు బ్యాటరీలు ఏందిరా? సెల్లు బ్యాటరీలను ఏం చేసుకుంటావు పెళ్లి చేస్తానంటే?
సెల్లు బ్యాటరీలు కాదే అవ్వా, సెలబ్రిటీలే సెలబ్రిటీలు.
ఇగో మీ మామ రెండు బర్రెలు ఇస్తాడట, మంచిగా పాలు ఇస్తాను. 4 ఏండ్ల బట్టి పోయినావు, స్టార్ అని చెప్పుకుంటాను. ఎండ్ల నన్ను అవుపించినవా? ఏ టీవీలు నన్ను అవుపించినవా? ఏ బొమ్మగా అవుపియ్యవైతివి? మంచిగా పాలిచ్చే బర్రెలు రోజు పాలు అమ్ముకొని బతకవచ్చు. వాడు పిల్లని ఇస్తాడట, రెండు బర్రెలు ఇస్తాడట పాలిచ్చేటివి.
ఏ బాబు, షాట్ అక్కడ కాదు పెట్టేది, ఇటు ఇట్లా తీయాలి, అక్కడ కాదు షాట్ పెట్టేది. ఇగో అవ్వా, నేను పెళ్లి చేసుకొని పెద్ద పెద్ద సెలబ్రిటీలు నా కోసం నన్ను పెళ్లి చేసుకోవడానికి లైన్లు క్యూ లైన్లు కడతాను రే అవ్వ, అర్థం చేసుకోవే.
వచ్చి ఇక్కడ పాలు అమ్ముకొని బతుకుతూ ఇక నువ్వు చేసింది చాలు కానీ.
సార్, మీరు ఎదవా అనే ఒక డైరెక్టర్ ఫోన్ చేస్తుంది.
అవునా జై, నాకు కూడా ఫోన్ చేస్తుండు, అమ్మతో మాట్లాడుతున్నా కదా. సరే తర్వాత కాల్ చేస్తానని చెప్పు.
Okay sir, okay
ఈ సెలబ్రిటీ స్టార్ అయితే ఇదే గోసనయ్యా వీళ్ళతో డైరెక్టర్లతో.
సార్. మీరు ఒక తలకమాసిన మనిషి అనే ఆడిషన్కి మీరు వెళ్ళిరాట కదా సార్, దానిలో మీరు సెలెక్ట్ అయ్యారంట సార్.
అజయ్, నేను తలకు మాసిన మనిషిలా సెలెక్ట్ అయినట్టు చెప్తలేవు అజయ్, నీ మనసులో మాట నన్ను అన్నట్టే ఉన్నది అజయ్.
లేదు సార్ డైరెక్ట్.
ఏ బాబు, షాట్ అక్కడ కాదు పెట్టేది, ఇటు ఇట్లా తీయాలి, అక్కడ కాదు షాట్ పెట్టేది. ఏయ్, ఎన్నిసార్లు చెప్పాలా షాట్ ఆడబెట్టకని?
ఓ ఈ పానం జల్లమనే ఒకటిసారి గట్లనే అన్నాడేంది? షాటా షాటా కాడ పెడితే ఈయనకేమైతుంది? పన్నోడు వండక.
ఇప్పుడు అట్లా కాదు బంగారం.
ముద్ద ముద్ద ఎక్కడిది? బర్రె పైన పెడుతుంది. ముద్ద అంటాండి ఏంది కొత్తగా? అయినా తెలివితో నుండి తెల్లారి తెల్లార లేత కాదా? లేచి ఆ బర్రెల పెండ కాడ తీసి పక్కకు పెట్టక వాళ్ళనే వండేమో కలవరిస్తాడు.
తెలివితోనే ఉండి లేత కాదా? అలా బొరుడేంది? లేవక సప్పుడేక లే, తెల్లారింది లే.
అరే అవ్వా, నీకు చెప్తే అర్థం అవుతలేదే. నన్ను పెళ్లి చేసుకోవడానికి మంచి మంచి సెలబ్రిటీలు లైన్ కడతానులే అవ్వా.
ఆ? పెళ్ళా? పెళ్ళి చేసుకోవడానికి కలవరిస్తాను ఇంకా? ఇప్పటికే మా వాళ్ళు నీ ఇచ్చే బాధపడతాను. ఉండు తాత, తెల్లారుతలే నీకు ఇంకా. పెళ్లి కల కంటానా? పెళ్లి కల, పెళ్ళి కావన్నా నీకు? పెళ్లి తాత. ఏం కలవరిస్తాను?
నా పెళ్ళి అయిందా?
కాలే ఇంకా.
నా లగ్గం అయింది.